ఒక్కటే కొట్టండి, అక్కడ కాలుతో రైస్ ఉంది, బరువు అయిపోతుంది. పళ్ళు పళ్ళు రైస్ బరువు అయిపోతుంది. కాలుతో మళ్ళీ వేద్దాం, మళ్ళీ వేద్దాం. కాలితే అక్కడ ఉందా?
స్వర్ణాంధ్ర సృష్టికర్త, అలాగే నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలన్న ధ్యేయంగా పట్టుదలతో పనిచేస్తున్న వ్యక్తి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి kovvur నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్య ఆయన్ని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఒక ఉక్కు సంకల్పానికి వజ్రోత్సవం చేస్తున్నాం మనం. ఆయనే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా సరే ఒక సంక్షోభం వచ్చిందంటే దాని వెనకాల దాన్ని క్లియర్ చేసే విధానంలో, దాన్ని సరిచేసే విధానంలో చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడితే దాని ప్రాబ్లం సాల్వర్ కూడా చంద్రబాబు నాయుడు గారే అవుతారు. 5 సంవత్సరాలు అరాచక పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే దాన్ని గాడిలో పెట్టడానికి కుటుంబాన్ని, పార్టీని, మా కార్యకర్తలందరూ కూడా మనం సమన్వయంతో ఉండాలి, రాష్ట్రాన్ని ముందు పెట్టాలి. మన పర్సనల్ ఏమన్నా ఉన్నా సరే అవి తర్వాత చూద్దాం, ముందు రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మాకు పిలిపించి రాష్ట్ర అభివృద్ధిలో మమ్మల్ని కూడా పాత్రధారులు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఆయన గురించి కాదు, ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం బాగుండటం గురించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై chandrababu, జై chandrababu, జై chandrababu.
చేసుకున్న మన నవయువకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఆయన మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మరింతగా మన ఆంధ్ర ప్రజలతో అలాగే ఆంధ్రదేశాన్ని ప్రపంచ పటంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అని చూడండి.